అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక ఏపీలో చికెన్ కోడిగుడ్లు తినేవారికి షాకింగ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బర్డ్ ఫ్లూ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలలో కలకలం రేపుతుంది. మొన్నటి వరకు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు పరిమితమైన ఇన్ఫ్లుయెంజా వైరస్ ఏపీ, తెలంగాణకు పాకింది. రెండు రాష్ట్రాలలోని కొన్ని ప్రాంతాల్లో లక్షల కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. కోళ్ల మరణానికి కారణం బర్డ్ ఫ్లూ అని అధికారికంగా తేల్చారు. దాంతో కోళ్లు, గుడ్లను పూడ్చిపెట్టి పరిసర ప్రాంతాల్లో రెడ్ జోన్ ప్రకటిస్తున్నారు. ఇక బర్డ్ ఫ్లూగా పరిగణిస్తున్న highly pathogenic avian influenza virus కారణంగా ఏపీలోనే ఉభయ గోదావరి జిల్లాల్లోనే ముప్పై లక్షల కోళ్లు మరణించాయంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. మరణించిన కోళ్లను, గుడ్లను కూడా పూడ్చిపెట్టి కిలోమీటర్ పరిధి వరకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. పరిసర ప్రాంతాల్లో నిఘా పెట్టారు. కోళ్ల ఫారాల్లో పనిచేస్తున్న వారి ఆరోగ్య పరిస్థితిని గమనిస్తున్నారు. ఇక భోపాల్లోని National Institute of High Security Animal Diseases ల్యాబ్కు samples పంపి నిర్ధారణ జరిగిన తర్వాత అలర్ట్ జారీ అయ్యింది. విదేశీ వలస పక్షుల్లో ఉండే వైరస్ అవి విసర్జించే రెట్టల ద్వారా జలాశయాల్లో చేరి అక్కడి నుంచి కోళ్లకు సంక్రమిస్తుందని అధికారులు చెబుతున్నారు. ఇక జనవరి వరకు చలికాలం కావడంతో ఉష్ణోగ్రత తక్కువగా ఉండటం వల్ల కోళ్లు మరణించాయంటున్నారు. ఇక చికెను, గుడ్లు తినొచ్చా, ఎలా తినాలి తెలుసుకుందాము. అయితే ఇప్పుడు ప్రజల్లో ఉన్న సందేహం చికెను, గుడ్లు తినొచ్చా లేదా అనేది. వాస్తవానికి రెడ్ అలర్ట్ ప్రకటించి చికెన్ తినొద్దని సూచించింది బర్డ్ ఫ్లూ ఉన్న పది కిలోమీటర్ల పరిధిలోని ప్రాంతాలకే. వాస్తవానికి ఈ వైరస్ ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద జీవించి ఉండదంటున్నారు. ప్రస్తుతం ఏపీలో ముప్పై నాలుగు డిగ్రీలు దాటి ఉష్ణోగ్రత నమోదు అవుతుండడం వల్ల ఎలాంటి భయం లేదంటున్నారు. అదే సమయంలో చికెన్ను సాధారణంగా మనం ఇరవై నిమిషాల వరకు ఉడికిస్తాము. అంటే దాదాపు వంద డిగ్రీల ఉష్ణోగ్రతలో వండుతాము. అందుకే ఎలాంటి భయం అవసరం లేదంటున్నారు. ఇక గుడ్లు కూడా ఉడకబెట్టిన గుడ్లు, గుడ్లు కూర తినొచ్చు అంటున్నారు. అదే ఆమ్లెట్, హాఫ్ బాయిల్డ్ ఎగ్ వంటివి తినకపోవటం మంచిదని సూచిస్తున్నారు. ఉడకబెట్టిన గుడ్లు తింటే ఎలాంటి ముప్పు ఉండదంటున్నారు పశు సంవర్ధక శాఖ అధికారులు. ఇక బర్డ్ ఫ్లూ కారణంగా చికెన్, గుడ్ల ధరలు దారుణంగా పడిపోయాయి. చికెన్ మొన్నటి వరకు కిలో రెండు వందల యాభై నుంచి రెండు వందల ఎనభై రూపాయలుగా ఉంటే ఇప్పుడు నూట యాభై రూపాయలకు పడిపోయింది. ఇక ఆరు రూపాయలు దాటిన గుడ్డు ఇప్పుడు నాలుగు రూపాయలకు చేరిపోయింది.